Hello, hi, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక మంచి హెల్తీ లడ్డు చూపించబోతున్నాను. ఇది మామూలు సాదా సీదా లడ్డు కాదండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న లడ్డు అండి ఇది. ఈ లడ్డు వచ్చేసి నేను ragi malt powder, multigrain ragi malt powder ఉంటుంది కదా, దాంతో చేశాను అనమాట. ఈ లడ్డులో మన శరీరానికి చాలా వరకు కావలసిన విటమిన్స్, మినరల్స్, ఐరన్, కాల్షియం లాంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే మన బాడీకి అందిస్తుంది అనమాట. కాబట్టి ఈ లడ్డూని చిన్న పిల్లలు 1 ఇయర్ బేబీస్ నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు అనమాట. చాలా మంది పిల్లలు కానీ పెద్దలు కానీ రాగి మాల్ట్ కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు అనమాట. అలాంటి వాళ్ళకైతే ఇలా లడ్డూ లాగా చేసి పెడితే తప్పకుండా తింటారు. ఒక్క కిడ్నీ పేషెంట్లు తప్ప మిగతా ఎవరైనా తీసుకోవచ్చు అనమాట ఇది. ముందుగా దీనికోసం నేనైతే home made multigrain ragi malt powder, నేను ఇంట్లోనే కొట్టుకున్న పౌడర్ అనమాట ఇది. మేము రోజు తప్పకుండా రాగి మాల్ట్ అయితే తాగుతాము, ఎప్పుడైనా స్కిప్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ మిల్లెట్ పౌడర్లో ఎన్నో రకాల సీడ్స్, నట్స్, మిల్లెట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఒక 25 to 30 items వేసి కొట్టుకున్న పిండి అనమాట. మేము రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం ఈ రాగి మాల్ట్ పౌడర్ వచ్చేసి. ఈ రాగి మాల్ట్ రోజు తాగడం కూడా అప్పుడప్పుడు బోర్ అనిపించినప్పుడు ఇలా లడ్డు లాగా కూడా చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట, బోరు కొట్టకుండా. ఇక ఈ లడ్డు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి స్టవ్ వెలిగించుకొని ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు, జీడిపప్పు, ద్రాక్ష వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కాస్త రంగు మారాలి. కొబ్బరి బాగా వేయించడం వలన ఈ లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద స్లోగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి లడ్డూకి మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. చూస్తే ఇప్పుడు మీకు రంగు మారింది కదా, ఇలా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మీకు బాగా వేగిందంటే పచ్చి కొబ్బరి కింద మనకు కడాయికి అంటుకోదు, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం పచ్చి కొబ్బరి వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల రాగి మాల్ట్ పౌడర్ వేసి మీడియం ఫ్లేమ్ మీద 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. పిండి వేసిన తర్వాత గరిటె వదలకుండా 5 నిమిషాల పాటు కలబెడుతూనే ఉండాలి, లేదంటే కింద అంటుకొని మాడిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నేను పిండి కొట్టడానికన్నా ముందుగా గింజలన్నీ వేయించి కొట్టుకున్నాను కాబట్టి ఆల్రెడీ వేగిందే కాబట్టి ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా వేగించుకున్న తర్వాత దీన్ని వేరొక తట్టులోకి షిఫ్ట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు అదే కడాయిలోకి ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఒక కప్పు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. తర్వాత బెల్లంలోకి 3 నుంచి 4 స్పూన్ల వరకు నీళ్లు వేసుకొని ఇలా గరిటెతో కలబెడుతూ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ పాకం అవసరం లేదు, ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రాగి పిండిలోకి దీన్ని వడగట్టేసేసుకోవాలి. తీపి అయితే కరెక్ట్గా సరిపోయింది. తీపి తక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా తగ్గించుకు వేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కువ వేస్తే మాత్రం తీపి ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇంకొక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మొత్తం కలిసేలాగా గరిటెతో కానీ స్పూన్తో కానీ కలబెట్టుకోండి. చేత్తో అయితే చేయి కాలుతుంది, మొత్తం పిండి వేడిగా ఉంది, పాకం వేడిగా ఉంది కాబట్టి గరిటెతో కానీ స్పూన్తో కానీ మొత్తం కలిసేలాగా కలబెట్టుకోండి. ఇప్పుడు మీకు చూస్తుంటే కాస్త లూజ్గా అనిపిస్తుంది కదా, ఇది చల్లారేపాటికి గట్టి అయిపోతుంది అనమాట. ఇప్పుడు చాలా వేడిగా చేయి కాలుతుంది, ఉండపట్టడానికైతే కుదరదు కాబట్టి కాస్త ఒక 2 నిమిషాలు చల్లారితే ఆ తేమ అంతా పిండి పీల్ చేసుకుంటుంది. అప్పుడు కొంచెం పిండి అనేది గట్టి పడుతుంది. తర్వాత మనం లడ్డూలు చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే కొంచెం గట్టి పడింది కదా, లడ్డూలు చుట్టుకోవడానికి కరెక్ట్గా ఉందన్నమాట. మొత్తం ఇంకోసారి చేతితో ఇలా కలబెట్టేసేసుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని రోజుకొక లడ్డు తిన్నా కూడా చాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు శరీరానికి ఇస్తుంది. శరీరానికి మంచి పుష్టి బలం ఇస్తుంది. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక్క లడ్డు తిన్నా కూడా చాలు, మన ఒక గ్లాస్ రాగి మాల్ట్ జావా తాగినంత సరిపోతుందన్నమాట. ఇక్కడ చూసారంటే పిండి కాస్త చల్లారిన తర్వాత పొడి బారింది కదా, అయినా కూడా ఉంటకి బాగానే వస్తుంది. మనం కొద్దిగా గట్టిగా నొక్కాలన్నమాట. ఇలా గట్టిగా కొద్దిగా నొక్కిన తర్వాత అందులో ఉన్న నెయ్యి వేసాం కాబట్టి మనకు లడ్డూలు చుట్టడానికి అంత కష్టం ఏమనిపించదు, రౌండ్గానే వస్తుంది. ఒకవేళ మరీ పొడి బారిందంటే 1-2 స్పూన్లంతా నెయ్యి వేసేసుకొని లడ్డూలు చుట్టేసేసుకోవచ్చు. చూసారు కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రాగి మాల్ట్ లడ్డూని రోజుకొకటి తినండి, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేశారంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే చూడడానికి అనుకూలంగా ఉంటుంది. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching.